నమశంకరాయ. ఈ రోజుల్లో మనం చాలా మటుకు చేసే సాధారణమైనటువంటి తప్పిదాలని ఎలా మనం అధిగమించాలో తెలుసుకుందాం. సాధారణంగా ప్రతి వాళ్ళు కూడాను గోళ్ళు కత్తిరిస్తుంటారు. ఈ కాలంలో ఆడవాళ్ళు సైతం జుట్టు కత్తిరించుకుంటున్నారు, అది పక్కకు పడేస్తున్నారు. ఇది మనం కూడా అనేక సందర్భాల్లో వెళుతున్నప్పుడు, దారి వెంబడ పోతున్నప్పుడు మనం తొక్కుతాం. తద్వారా కొంత నెగిటివ్ ఎనర్జీ అనేటువంటిది మనకు సంప్రాప్తమవుతుంది. కారణం ఏంటంటే గోళ్లల్లోనైనా కానీ జుట్టులోనైనా కానీ ప్రాణం ఉంటుంది. ప్రాణం ఉంటుంది కాబట్టి గోళ్ళు పెరుగుతుంటాయి, జుట్టు పెరుగుతుంటుంది. వాటిని కత్తిరించినప్పుడు వాటిలో జీవము ఒక ఇరవై నాలుగు గంటల వరకు ఉంటుందండి. కాబట్టి ఇవి మనం ఎక్కడ పడితే అక్కడ వేసాము, ఎవరైనా కానీ తొక్కారు అనుకోండి, ఆ తొక్కిన వ్యక్తికి ఆ కత్తిరించిన గోళ్ళు లేదా వెంట్రుకలు కత్తిరించిన వ్యక్తికి అవి సరిపడలే, అంటే ఆ వ్యక్తి యొక్క శరీరానికి సరిపడకపోతే నెగిటివ్ ఎనర్జీ అనేటువంటిది ఫామ్ అవుతుంది. తద్వారా అవి తొక్కిచ్చినటువంటి కారణం చేత దిష్టి దోషము తగిలి ఆ యొక్క ఏ వ్యక్తి యొక్క గోర్లు వెంట్రుకలు కత్తిరించారో ఆ వ్యక్తి యొక్క కొన్ని దుష్ట లక్షణాలు ఈ తాకినటువంటి అనగా తొక్కినటువంటి వ్యక్తులకి చేరుకుంటాయి. కాబట్టి దయచేసి మీరు గోళ్ళు కత్తిరించుకున్నా తప్పులేదు, వెంట్రుకలు కత్తిరించుకుంటున్నారు ఈ మధ్య, అది శాస్త్ర ప్రకారం కాకపోయినా కాలానుగుణంగా చేస్తున్నాం. కానీ వీటిని ఎక్కడ పడితే అక్కడ వెయ్యకండి. వాటిని ఎక్కడో ఎవరు తొక్కని ప్రదేశంలో మీరు వేసేయండి. తద్వారా ఈ యొక్క దిష్టి దోషం నుంచి చాలామంది బయటపడతారు. అందుకనే మనం ఎక్కడికి వెళ్ళి వచ్చినా ఇంటికి రాకముందే, ఇంట్లోకి అడుగు పెట్టకముందే ఇంటి వరండాలో కాళ్ళు కడుక్కొని ఇంట్లోకి ప్రవేశం చేయాలి. ఎప్పుడు బయటికి వెళ్ళినా కాళ్ళు కడుక్కొని ఇంట్లోకి రావాల్సిందే. తద్వారా నెగిటివ్ ఎనర్జీ మన ఇంట్లోకి చేరకుండా ఉంటుంది. ఇంట్లో అందరము శుభంగా, సంతోషంగా, ఆనందంగా జీవించడానికి ఆస్కారం ఉంటుందని చెప్పవచ్చు.